శ్రీమాత్రే నమ శ్రీగురుగ్యోనమ తదుపరి వృషభ రాశి విశ్వావసు నవ సంవత్సరంలో వృషభ రాశి వారికి సంబంధించి ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం వృషభ రాశి వారికి ఆదాయం రెండు వ్యయం ఎనిమిది రాజభూజం ఏడు అవమానం మూడు రాహుకేతు ప్రభావం వలన కాస్త వీరికి తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది రాహువు కేతువుల ప్రభావం వలన ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పటికీ ఎంతో దృఢ సంకల్పంతో ఈ వృషభ రాశి వారు ఈ యొక్క గడ్డు కాలం నుండి బయటపడేటువంటి అవకాశం అధికంగా ఉంది ఈ కాలంలో పెట్టుబడులకు దూరంగా ఉండడం మంచిది అయితే గురువు మేనిల నుండి లగ్న స్థానంలోకి మారడంతో విద్యారంగంలో మంచి ప్రయోగాత్మకమైనటువంటి పనులు చేకూరేటువంటి అవకాశం ఉంది మరెన్నో ప్రయోజక ప్రయోజనకరమైనటువంటి పనులు కూడా జరిగేటువంటి అవకాశం ఉంది మరోవైపు శని ఈ యొక్క మే ప్రాంతం నుండి విపరీతం అంటే మనకి ఏకాదశం గతంలోనే చెప్పుకున్నవాడి షష్ట గ్రహ కూటమి గ్రహంలోకి ప్రవేశించినప్పుడు శని గ్రహం యొక్క మార్పులు కర్మస్థానంలో ఉండేటువంటి శని ఈ సమయంలో మీకు కొన్ని కష్టాలని ఆ కష్టాల నుండి బయటపడేటువంటి ఫలితాలను కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది అయితే గురు అనుగ్రహంతో మంచి లాభాలు పొందేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది ఈ నేపథ్యంలో ఈ యొక్క నూతన సంవత్సరంలో వృషభ రాశి వారికి సంబంధించి ఉద్యోగము విద్య ఆర్థిక పరంగా ఎన్నో ప్రయోజనాలు కలిగేటువంటి అవకాశం ఉంది వృషభ రాశి వారికి ప్రత్యేకంగా ఉద్యోగంలో ఉన్న వారికి మంచి సత్ఫలితాలు కలిగేటువంటి అవకాశం కనిపిస్తుంది ఈ రాశి వారు శని పదో స్థానంలో సంచారం చేయడం వలన కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ అంటే మీనరాశి పదకొండో స్థానం అవుతుంది పూర్తిగా ఈ యొక్క పదకొండో స్థానానికి చేరుకునే లోపు కుంభరాశి గుండా శని మందగమనుడు కాబట్టి పదకొండో స్థానానికి చేరుకునే లోపు ఈ రాశి వారికి చిన్న చిన్న ఇబ్బందులు ఆరోగ్య సమస్యలు ఏవైనా సర్జరీస్ గతంలో పెండింగ్ లో ఉన్న సర్జరీస్ అవ్వడం ఈ ప్రకారంగా వెళ్తూ ఉంటుంది అయితే శని మీనంలోకి ప్రవేశించడం వలన ఈ రాశి వారికి అనేక అనేక ప్రయోజనకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి ప్రథమార్థంలో మే నుంచి అక్టోబర్ వరకు ఉన్న సమయంలో మొదటి మూడు నెలల్లో కాస్త ఇబ్బంది ఉన్నప్పటికీ తర్వాతి కాలంలో చాలా ప్రయోజనకరమైనటువంటి విషయాలు జరిగేటువంటి అవకాశం ఉంది నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం లభించేటువంటి అవకాశం ఉంది అలాగే వీరు ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది ఏవైనా బదిలీలు కూడా జరిగేటువంటి అవకాశం కూడా ఉంది ఇప్పటికే ఉద్యోగస్తులకు సంబంధించి ప్రమోషన్స్ గతంలోనే ఎన్నో రకాలైన డిస్కషన్స్ జరగడం వలన ఖచ్చితంగా ఆ సమయంలో వీరు అద్భుతమైనటువంటి ప్రమోషన్స్ కూడా అటువంటి అవకాశం ఉంది ఈ సమయంలో అనేక అనేక రంగాల్లో ఉన్న వారికి సానుకూలమైనటువంటి పరిస్థితి కూడా పొందవచ్చు వృషభ రాశి వారికి వ్యాపారస్తులకు ఆర్థిక అద్భుతమైనటువంటి ఫలితాలు రానున్నాయి అలాగే ఎవరైనా సరే నూతనంగా వ్యాపారం ప్రారంభించాలనుకున్నా వాటిలో అనుభవం లేకుండా ప్రారంభించాలనుకున్నా పూర్తిగా అనుభవం లేనటువంటి వాళ్ళు వ్యాపారంలోకి వెళ్లకుండా ఎవరికైతే అనుభవం ఉందో వారి సలహా తీసుకొని వీలైతే వారిని కూడా మీతో పాటుగా ఈ యొక్క వ్యాపార స్థలంలో కొంత కొంతకాలం పాటు మెంటర్గా ఉంచండి దాని వలన అద్భుతమైనటువంటి వ్యాపారం జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది అలాగే గురు అనుగ్రహంతో ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కష్టాలకి తగినటువంటి ఫలితం దక్కుతుంది ఆర్థిక పరంగా ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలు పొందవచ్చు అంతేకాకుండా గురువు మిథునంలోకి ప్రవేశించడం దాని తర్వాత ఆకస్మిక ధనలాభం కూడా జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది బుధుడు ప్రభావంతో డబ్బు ఆదా చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది మే నెల వరకు ఈ రాశి వారికి కేతువు ఐదవ స్థానంలో సంచారం చేయడం వలన కాస్త ప్రతికూల పరిస్థితులు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది కొన్ని అపార్థాలతో అవతరిస్తారు అవ అవమానించే వాళ్ళు ఉంటారు మీరు తప్పు చేయలేదని తర్వాత తెలుసుకొని పశ్చాత్తాప పడతారు మీ దగ్గరికి వచ్చి సారీ లాంటివి కూడా చెప్తారు మిమ్మల్ని అనుమానిస్తారు ఎన్నో రకాలైనటువంటి గ్రహం వల్ల జరిగేటువంటి అవకాశం ఉంది అలాగే కొన్ని సందర్భాల్లో మీకు శని పదో స్థానంలోకి మారడం వల్ల గుడిదుడుకులు ఎదుర్కొని చాలా దిగ్విజయవంతమైనటువంటి విజయాలు కూడా సాధించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది ఈ యొక్క వృషభ రాశి వారికి సంబంధించి శుక్రుడు రాష్ట్రాధిపతి కాబట్టి మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన అమ్మవారికి సంబంధించి కుంకుమార్చన వీలైనంత వరకు కూడా ప్రతి ఆదివారము అమ్మవారికి సంబంధించి ఏవైనా సరే అమ్మవారికి కుంకుమార్చనలు కానీ అభిషేకాలు కానీ ఇంట్లో కూడా ఏదైనా సరే విశేషమైనటువంటి పండుగలు కానీ లేదా విశేషంగా ఫంక్షన్స్ కూడా జరిగినప్పుడు అమ్మవారికి చీర పెట్టడం వల్ల రైతులకి కుల వృత్తులు చేతి వృత్తులు చేసేటువంటి వాళ్ళు సినీ రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా అమ్మవారికి వస్త్రం సమర్పించడం వల్ల విశేషమైనటువంటి ప్రతిఫలాలు దక్కుతాయి కొంతమంది ఏం చేస్తారంటే ద్వితీయార్థంలో వారికి ద్వితీయార్థంలో అంటే అక్టోబర్ కాలంలో అమ్మవారికి సంబంధించినటువంటి ఈ యొక్క దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ఏమైనా సరే చీరలు పెడుతూ ఉంటారు పూర్తి నవరాత్రులు తొమ్మిది చీరలు సమర్పించి తోమతో ఉన్న వాళ్ళు అమ్మవారికి అలా సమర్పించడం వల్ల కూడా విశేష ప్రతిఫలం దక్కుతుంది అయితే ఈ రాశి వారు వీలైతే కుబేర కుంకుమ అని ఉంటుందండి అది కాస్త మరకత వర్ణము అంటే గ్రీన్ కలర్ లో ఉంటుంది అవి కాస్త సింధూరం లాంటివి ఏవైనా పెట్టుకొని దానిపైన ధరించడం వల్ల విశేషమైనటువంటి పనులు చేకూరేటువంటి అవకాశం ఉన్నాయి వివాహం కాని వారికి వివాహము సంతానం కాని వారికి సంతానము కూడా అందేటువంటి కాలము ద్వితీయార్థంలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంది అలాగే ఎవరైనా కోర్టు విషయంలో డైవర్స్ విషయంలో చిక్కుకున్నటువంటి వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ప్రతిఫలం దక్కేటువంటి అవకాశం ఉంది ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు పూర్తిగా మీ జాతకం గురించి తెలుసుకోవాలి అంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము కింద ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి తర్వాతకి మీకు అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీకు పంపించి పూర్తిగా మీ జాతకం గురించి దశ అంతర్దశ నవాంశ అష్టక వర్గ లగ్నం నుంచి పంచమ సప్తమ నవమ స్థానాల్లో ఏ గ్రహ సంచారం ఉంది దానివల్ల మీ యొక్క గ్రహస్థితి ఎలా ఉంటుంది దశలో అంతర్దశలో ఎలా ఉంటుంది ఇవన్నీ కూడా పూర్తి విశ్లేషణతో మీతో మాట్లాడడం జరుగుతుంది ఇంకేమైనా రెమెడీస్ చెప్పేది ఉంటే కూడా జరుగుతుంది కాబట్టి చాలా మంది వరకు ఈ యొక్క జాతకం తెలుసుకోవడానికి కేవలం ఒక్కటే ఉంటే సరిపోతుంది కదా అంటారు లేదండి ఖచ్చితంగా మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఉంటేనే జాతకం చెప్పించుకోండి లేదంటే ఇప్పుడు మేము చెప్పేటువంటి ఈ యొక్క మాస ఫలితములు కానీ సంవత్సర ఫలితములు కానీ సరిపోతాయి అంతకు మించి విశేషమైనటువంటి విషయాలకు మీరు వెళ్ళడం అంత మంచిది కాదు ఈ జాతకం పూర్తిగా తెలుసుకోవడానికి మీ యొక్క ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే స్టార్ట్ చేయడం కూడా జరుగుతుంది అందరికీ మరొకసారి విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు సర్వేజన సుఖినోభవం స్వస్తి వ్యాపారం ప్రారంభించాలనుకున్నా వాటిలో అనుభవం లేకుండా ప్రారంభించాలనుకున్నా పూర్తిగా అనుభవం లేనటువంటి వాళ్ళు వ్యాపారంలోకి వెళ్లకుండా ఎవరికైతే అనుభవం ఉందో వారి సలహా తీసుకొని వీలైతే వారిని కూడా మీతో పాటుగా ఈ యొక్క వ్యాపార స్థలంలో కొంత పాల కొంతకాలం పాటు మెంటర్గా ఉంచండి దాని వలన అద్భుతమైనటువంటి వ్యాపారం జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది అలాగే గురు అనుగ్రహంతో ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో కష్టాలనికి తగినటువంటి ఫలితం దక్కుతుంది ఆర్థిక పరంగా ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలు పొందవచ్చు అంతేకాకుండా గురువు మిథునంలోకి ప్రవేశించడం దాని తర్వాతి ఆకస్మిక ధనలాభం కూడా జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది బుధుడు ప్రభావంతో డబ్బు ఆదా చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది మే నెల వరకు ఈ రాశి వారికి కేతువు ఐదవ స్థానంలో సంచారం చేయడం వలన కాస్త ప్రతికూల పరిస్థితులు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది కొన్ని అపార్థాలు అవతిస్తారు అవ అవమానించే వాళ్ళు ఉంటారు మీరు తప్పు చేయలేదని తర్వాత తెలుసుకుని పశ్చాత్తాపపడతారు మీ దగ్గరికి వచ్చి సారీ లాంటివి కూడా చెప్తారు మిమ్మల్ని అనుమానిస్తారు ఎన్నో రకాలైనటువంటి గ్రహం వల్ల జరిగేటువంటి అవకాశం ఉంది అలాగే కొన్ని సందర్భాల్లో మీకు శని పదో స్థానంలోకి మారడం వల్ల గుడిదుడుకులు ఎదుర్కొని చాలా దిగ్విజయవంతమైనటువంటి విజయాలు కూడా సాధించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది ఈ యొక్క వృషభ రాశి వారికి సంబంధించి శుక్రుడు రాష్ట్రాధిపతి కాబట్టి మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన అమ్మవారికి సంబంధించి కుంకుమార్చన వీలైనంత వరకు కూడా ప్రతి ఆదివారము అమ్మవారికి సంబంధించి ఏవైనా సరే అమ్మవారికి కుంకుమార్చనలు గాని అభిషేకాలు కాని ఇంట్లో కూడా ఏదైనా సరే విశేషమైనటువంటి పండుగలు కానీ లేదా విశేషంగా ఫంక్షన్స్ కూడా జరిగినప్పుడు అమ్మవారికి చీర పెట్టడం వల్ల రైతులకి కుల వృత్తులు చేతి వృత్తులు చేసేటువంటి వాళ్ళు సినీ రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా అమ్మవారికి వస్త్రం సమర్పించడం వల్ల విశేషమైనటువంటి ప్రతిఫలాలు దక్కుతాయి కొంతమంది ఏం చేస్తారంటే ద్వితీయార్థంలో వారికి ద్వితీయార్థంలో అంటే అక్టోబర్ కాలంలో అమ్మవారికి సంబంధించినటువంటి ఈ యొక్క దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ఏమైనా సరే చీరలు పెడుతూ ఉంటారు పూర్తి నవరాత్రులు తొమ్మిది చీరలు సమర్పించి సోమతం ఉన్న వాళ్ళు అమ్మవారికి అలా సమర్పించడం వల్ల కూడా విశేష ప్రతిఫలం దక్కుతుంది అయితే ఈ రాశి వారు వీలైతే కుబేర కుంకుమ అని ఉంటుందండి అది కాస్త మరకత వర్ణము అంటే గ్రీన్ కలర్ లో ఉంటుంది అవి కాస్త సింధూరం లాంటివి ఏవైనా పెట్టుకొని దానిపైన ధరించడం వల్ల విశేషమైనటువంటి పనులు చేకూరేటువంటి అవకాశం ఉన్నాయి వివాహం కాని వారికి వివాహము సంతానం కాని వారికి సంతానము కూడా అందేటువంటి కాలము ద్వితీయార్థంలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంది అలాగే ఎవరైనా కోర్టు విషయంలో డైవర్స్ విషయంలో చిక్కుకున్నటువంటి వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ప్రతిఫలం దక్కేటువంటి అవకాశం ఉంది ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు పూర్తిగా మీ జాతకం గురించి తెలుసుకోవాలి అంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము కింద ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి తర్వాతకి మీకు అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీకు పంపించి పూర్తిగా మీ జాతకం గురించి దశ అంతర్దశ నవాంశ అష్టక వర్గ లగ్నం నుంచి పంచమ సప్తమ నవమ స్థానాల్లో ఏ గ్రహ సంచారం ఉంది దానివల్ల మీ యొక్క గ్రహస్థితి ఎలా ఉంటుంది దశలో అంతర్దశలో ఎలా ఉంటుంది ఇవన్నీ కూడా పూర్తి విశ్లేషణతో మీతో మాట్లాడడం జరుగుతుంది ఇంకేమైనా రెమెడీస్ చెప్పేది ఉంటే కూడా జరుగుతుంది కాబట్టి చాలామంది వరకు ఈ యొక్క జాతకం తెలుసుకోవడానికి కేవలం ఒక్కటే ఉంటే సరిపోతుంది కదా అంటారు లేదండి ఖచ్చితంగా మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఉంటేనే జాతకం చెప్పించుకోండి లేదంటే ఇప్పుడు మేము చెప్పేటువంటి ఈ యొక్క మాస ఫలితములు కానీ సంవత్సర ఫలితములు కానీ సరిపోతాయి అంతకు మించి విశేషమైనటువంటి విషయాలకు మీరు వెళ్ళడం అంత మంచిది కాదు ఈ జాతకం పూర్తిగా తెలుసుకోవడానికి మీ యొక్క ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే చార్జ్ చేయడం కూడా జరుగుతుంది అందరికీ మరొకసారి విశ్వా నామ సంవత్సర శుభాకాంక్షలు సర్వే జనాభవం స్వస్తి